ఖమ్మం జిల్లా వైరా శ్రీనికేతన్ స్కూల్లో వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వైరా నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బానోత్ మదన్లాల్ పాల్గొని త్వరలో జరగనున్న నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉమ్మడి ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి విజయానికి పాటుపడాలని కార్యకర్తలకు సూచించారు. ప్రతి ఒక్క పార్టీ కార్యకర్త పట్టభద్రుల ఓటు కలిగిన వారిని ప్రత్యేకంగా కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేసే విధంగా కృషి చేయాలన్నారు. వైరా నియోజకవర్గంలో పార్టీకి పూర్వవైభవం తీసుకువచ్చే విధంగా కృషి చేయాలని కోరారు. ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైందని, పార్లమెంట్ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఖమ్మం ఎంపీగా నామా నాగేశ్వరరావు గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ధ్యేయంగా పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసినటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఎన్నికల సన్నా ఆ ఎన్నికలను సంబంధించినటువంటి రివ్యూ మీటింగ్ ని ఈరోజు వైరా నియోజకవర్గ స్థాయిలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రాబోయే ఇరవై ఏడవ తారీఖు నాడు ఖమ్మం, వరంగల్, నల్లగొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా అభ్యర్థి గౌరవనీయులు రాకేష్ రెడ్డి గారి గెలిపే ధ్యేయంగా ఇక్కడ ఉన్నటువంటి వైరా నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ స్వయంగా కలిసి వారి యొక్క ఓటుని అభ్యర్థించి రాకేష్ రెడ్డి గారికి పడే విధంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా దశాదిశ నిర్దేశించడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా వైరా నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీని సముచితమైనటువంటి స్థానంలో ఉంచేదానికోసమని అందరం కష్టపడి పనిచేస్తామని కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీ మళ్ళీ మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం కూడా పంపించకపోతే, ఇంటికి పంపించకపోతే ఈ రాష్ట్రం బాగుపడదు. ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారి నాయకుడిగా ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచన సామాన్య మానవుల్లో సైతం ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా బీదా బిక్కి పేదవాళ్ళందరూ కూడా, మేధావులందరూ కూడా గడిచిన ఐదు నెలల కాలంలోనే మహానుభావుడు కేసీఆర్ గారు నిర్మాణం చేసినటువంటి రంగాలన్నింటినీ కూడా కుప్పకూల్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపేదాకా నిద్రపోమనే పద్ధతిలో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తాం. అదేవిధంగా ఈ